నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో కాంగ్రెస్ కు 15 సీట్లు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన. ఇది గెలుపుకు నాంది అని ఎమ్మెస్ బాబు అంటే కొందరికి తక్కువ స్థాయిలో ఆలోచిస్తారు. ఈ రోజు ఖచ్చితంగా వారికి నేనేమనేది అర్థమై ఉంటుందని, ఏపీలో చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ కాంగ్రెస్ కు గుర్తింపు లభించిందన్నారు. 15 సీట్ల వరకు ఖచ్చితంగా గెలుచుకుంటామని అన్నారు. దీనికంతటికీ కారణం వైఎస్ షర్మిల కృషి వల్లే ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు లభించిందన్నారు. పూతలపట్టులో కాంగ్రెస్కు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
చరణ్, జూమ్ చేసుకో, చరణ్, జూమ్ చేసుకో.
ఎంఎస్ బాబు గారి నాయకత్వం! ఎంఎస్ బాబు గారి నాయకత్వం! ఎంఎస్ బాబు గారి నాయకత్వం! ఎంఎస్ బాబు గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ అభిమానులతో ఈరోజు నాకు ఆశించిన మా పూతలపట్టు అభిమానులు, మా అబ్బతాతలు, మా అక్క అమ్మలు ప్రతి ఒక్కరు కూడా సరే నాతో పాల్గొన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారిగా మొదటి విజయం అని చెప్పాలి. విజయానికి అడ్డు లేదని కూడా చెప్పాలి. ఎందుకంటే ఎన్నో చరిత్రలో సృష్టించిన మా పూతలపట్టు ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు, ఆ షర్మిలమ్మ గారి ఆశీస్సులతో, ఈరోజు సోనియమ్మ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో, మల్లికార్జున గారి ఆశీస్సులతో, మేమందరూ కూడా డీకే గారు, మన డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో ఈరోజు మొట్టమొదటిసారిగా నేను మంచి విజయంగా నామినేషన్ మీరందరూ కూడా మా ప్రజలు ఏ విధంగా నాకు ఆశిస్తున్నారు, ఏ విధంగా నాకు అడుగడుగ్గా నాకు అన్ని విధాలుగా ఉండి ఆశిస్తున్నారు.
ప్లీజ్, కొంచెం నీది వస్తుంది.
ఎందుకంటే ఈ యొక్క విజయమే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మంచి విజయం తెస్తుంది. ఏమనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉండదు అనేది, ఒక్కసారి ఊపు వస్తే గాలి కొట్టుకుపోతున్నారు. ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎమ్మెస్ బాబు అలా ఉంటారనుకుంటారు, కానీ ఎమ్మెస్ బాబు ఒకసారి తల ఎత్తితే ఎంతవరకు ప్రజలు మాకు ఆశీస్సులు ఉండారు అంతవరకు నేను ఎప్పుడు పోరాడుతున్నాను. ప్రజల కోసం వచ్చినాను, ప్రజల కోసం నేను కష్టపడతాను, ప్రజలే నా ప్రాణం, ప్రజల కోసం ఎప్పటికి ఉంటాను కూడా. నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరి మా ప్రజలకి మంచి చేయాలని కోరుతున్నాను. మా ఆశయాలతో ప్రజల ఆశీస్సులతో ఈరోజు మేము మంచి ఒక విజయంని సాధించినాం. ఈరోజు అందరూ చూస్తున్నారు, మా మీడియా మిత్రులు కూడా నాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. నాకు మొట్టమొదటిసారిగా మీడియా మిత్రులకి thanks చెప్పాలి. ఎందుకంటే ఎప్పటికీ నాతో ఉండి నన్ను ఇంత ఫోకస్ ఇస్తున్న మా మీడియా మిత్రులకి ఎప్పటికీ నేను రుణపడుతుంటాను. అటువంటి యొక్క కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో ఇంకా మా కాంగ్రెస్ పార్టీ ఎంతో పుంజుకుంటుంది. షర్మిలమ్మ గారు కూడా సరే ఎంపీగా గెలుస్తారు. దాదాపు నాకు తెలిసినట్లు ఒక 10-15 సీట్లు కాంగ్రెస్ గెలుస్తారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా. దాదాపు 10 ఏళ్ళ తర్వాత ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ ఎంత మంచి బాగా పొందుకున్నదంటే మా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఒక్కొక్క ఆశలతో ఆయమ్మ ఈరోజు రాజశేఖర కూతురుతో ఉండి ఈరోజు ఆయమ్మ వచ్చి ఇంతమంది ప్రజలతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన దురదృష్టంగా ఎంతోమంది ఆయమ్మ చూస్తున్నారు. ఆమె ఎంత కష్టపడుతున్నది, ఏ విధంగా పరిపాలన చేయాలా. ఈరోజు పులివెందులో ఇంత మంచి విజయం కూడా సాధిస్తున్నారు, పెద్ద విజయం వస్తుంది ఆమె కూడా. అదేవిధంగా పూతలపట్టులో ఎమ్మెస్ బాబు గెలిపిస్తారు, నా ప్రజలు ఆశిస్తారు కూడా మీ అందరికీ తెలియజేస్తారు.